జై శ్రీమన్నారాయణ. పురాణాంతర్గతాలలో ఒక కథ చెబుతారు. ఈ గుహుడనేవాడు మహోదరుడు అనే మహర్షి వశిష్ఠ కొడుకు. విశ్వామిత్రుని దూషించటం వలన శాపవశాన గుహునిగా పుట్టాడు అని. ఇలా పుట్టినటువంటి వాడు రామదర్శన ప్రభావం చేత విలక్షణమైన జ్ఞానం కలిగినటువంటి వాడైనాడు. అందుచేతనే రామచంద్రుడు పడవ ఎక్కినప్పుడు, ఆగు రామచంద్ర, నువ్వు అలాగ పడవ ఎక్కేస్తే వీలు లేదయ్యా. ఏం ఎందుచేత అని అంటే, ఇప్పుడే మేము రంగులు అవి ఈ పడవకు వేయించాం, నువ్వు అలా ఎక్కేస్తే మాసిపోతుంది, కనుక నీ పాదాలు కడగాలి అని అన్నాడట. ఏ ఎందుకని? నీ పాదాల రేణువుకి మానవ స్త్రీగా మార్చే శక్తి ఏదో ఉందిటి కదా, కనుక నీవు ఇప్పుడు ఎక్కావంటే ఈ పడవ కాస్త స్త్రీగా మారిపోతే నేను ఏదో ఈ పడవ ద్వారా నా పొట్ట నేను పోషించుకుంటున్నాను, జనాలను అవతలి ఒడ్డుకు చేర్చి నా పొట్ట కొట్టిన వాడవు అవుతావు రామచంద్ర, కనుక నీ పాదాలు కడగాలి అని అంటాడు. ఇంతకు మునుపు నీ పాదధూళి తగిలి రాయి నాతిగా మారిందట కదా, ఇప్పుడు గనుక నీ పాదం తగిలి నానావ కాస్త నాతిగా మారితే ఎంత ప్రమాదం. నీవు ఏకపత్ని వ్రతుడవు, అలాగే నేనును. నా సంగతి ఏమిటి? మా ఇంటి దగ్గర మా ఆవిడ ఉందయ్యా. ఈ కొత్త ఆవిడని మా ఇంటికి తీసుకుని వెళ్ళాననుకో, నాకు పస్తులే తప్ప సుఖమేమీ ఉండదు. కనుక నీ పాదారవిందములను కడుగుటకు అంగీకరించు అని చెప్పాడు గుహుడు. అంగీకరించాడు రామచంద్రుడు. కడిగాడు పాదార విందములను. చాలా ఆనందించాడు రామచంద్రుడు. ఎక్కడి గుహుడు, ఈయనకి ఇంతటి విజ్ఞానం ఎలా కలిగింది అనుకున్నాడు. పడవ ఎక్కాడు. ప్రయాణం సాగుతోంది. ఆవలి ఒడ్డుకు వెళ్ళిన తరువాత రామచంద్రుడు గుహునితో, నేను ఎవరి వద్ద ఊరికినే ఏదీ తీసుకోనయ్యా, నీవు ఇలా నన్ను నది దాటిస్తే ఎలాగునా, నా మనసులో లోపంగా ఉంటుంది, కనుక ఏదో కొంచెం తీసుకో నాయనా అని అంటాడు రామచంద్రుడు. అప్పుడు గుహుడు అంటాడు, రామచంద్ర, నీది నాది ఒకే రకమైన జాతి కదా, నీ దగ్గర నేను ఎలా కూలి పుచ్చుకునేది అని అంటాడు.
నీది నాది ఒకే జాత, ఈయన ఏం అనుకోడు గాని రామచంద్రుడు పక్కన ఉన్న వాళ్ళ తమ్ముడు ఆదిశేషుడు లక్ష్మణస్వామి ఉన్నాడు కదా, ఇదే వచ్చింది చిక్కు మా అన్నగారితోటి. వచ్చిన ప్రతి వారి భుజం పైన చేయి వేసేస్తాడు, దాంతో వాడు నీది నాది ఒకే జాతి అనేస్తాడు అని రుసరుసలాడుతున్నాడు లక్ష్మణుడు. అప్పుడు రామచంద్రుడు గుహుణ్ణి అడిగాడు, ఎలాగయ్యా నీది నాది ఒకే జాతి అని. నాదా నావిక జాతి రామచంద్ర, నేను ఈ ఈ నదికి ఆవలి ఒడ్డుకు చేర్చేటటువంటి వాడిని, నీవో సంసార సముద్రము ఆవలి ఒడ్డుకు చేర్చేటటువంటి వాడివి. నాది నీది ఏదో కొంచెం తేడా కానీ ఇద్దరి పని ఒకటేనయ్యా. అలాంటప్పుడు ఒక నావికుడి వద్ద నుండి మరొక నావికుడు ఏమైనా పుచ్చుకోవటం బాగుంటుందా? కనుక నీతి ఉండొద్దా నాకు అని అడిగాడు. పోనీ ఒక పని చెయ్యి, ఇప్పుడు నిన్ను దాటించినప్పుడు కూలి పుచ్చుకోవటం లేదు కదా, రేపు నేను సంసార సముద్రం దాటేటప్పుడు నువ్వు కర్మయోగం ఉందా, జ్ఞానయోగం ఉందా, భక్తియోగం ఉందా అని అడగకుండా నన్ను దాటించేయి, అలా సరిపోతుంది అని చెప్పాడు గుహుడు. ఈ మాటలు మహర్షులు పలుకవలసినవి కానీ ఒక ఆటవికుడు పలికాడు. ఈ ఆటవికునికి అంతటి జ్ఞానం ఎలా కలిగింది? సన్నిధి మహత్యం, రామచంద్రుని యొక్క కటాక్షం ప్రసరించటం వలన ఇన్ని పలుకులు పలికగలిగాడు. కనుక రామచంద్రునికి ఎక్కడ ఆనందం కలిగింది? గంగా నది ఒడ్డున ఆనందం కలిగింది.